అది ఆఫీస్ అక్కడ రై.
అని అడుగుతా. మేము పదేళ్ళు చేసినాం, ఇప్పుడు తీయము, ఎవరు వస్తారో రాని, నేను పోలీస్ స్టేషన్ పోతా.
పది ఆరు సంవత్సరాల పదేళ్ళు ఎట్లకెళ్ళా?
బొమ్మ బొమ్మ వద్దన్నాడు నీకు. పొలితేను కోయాను పో పో పొలితేను పోయి అడగండి.
పదే పదేళ్ళు ఎట్లా?
పోతా పోతా.
నాకేం సంబంధం?
చిన్న
ఎందుకు ఈడ ఉంటే ఎందుకు
మున్సిపాలిటీ కూడా మాకేం సంబంధం?
కాదు, పదేళ్ళు
నీకు
నీదే
అయింది, పదేళ్ళు అయింది,
ఇది
నీదే
పద్దెనిమిది సంవత్సరాలు రెండు వేల పద్దెనిమిదిలో అయ్యింది.
అయితే ఏం చేయాలి? పదిహేను మీ తాత ముత్తాలు చేయండి రాసేసాం మున్సిపాలిటీలో తాత ముత్తాలు రాసుకుంటే ఉందేమన్నా?
ఎవరు రా బతుకు తెరువు పిచ్చిది నేను.
గవర్నమెంట్ నీది ఎవరు నీకు కాదు, గవర్నమెంట్ నీది ఉన్నప్పుడు నీకు ఇచ్చారు. కాంగ్రెస్ మాత్రం వేరే వాళ్ళకి ఇస్తారు. టీఆర్ వాడు నేను నీకు ఇవ్వకూడదు అట్లా.
నీది ఉండాలి కాంగ్రెస్. నీవు పుట్టిన
బతుకు తెరువు ఇప్పుడు చిరు వ్యాపారం అవతలు ఉన్నాయి, అవతలు ఉన్నాయి కదా, అవతలు ఉన్నాయి కదా, అవతల టీఆర్ఎస్ ఉన్నాయి కదా,
నీ వాడు ఎవరు కాదు, అడగపో నాకు అదే. అవతల అన్ని తీస్తారు, అన్ని చేస్తారు.
ఎందుకు పోతలేరు?
పోయి నీ ఏమన్నా ఉంటే ఇంకోళ్ళు
కాదు, అవన్నీ ఎందుకు తీస్తలేరు?
టీఆర్ఎస్ అవతలు ఉన్నాయి
అడగపో.
ఆడ చేత కాదా?
కదా.
ఎవరు ఇయ్యరు అట్లా. అది ఆడా అన్ని తీస్తారు.
ఆడ చేత కాదా? అన్ని తీయరు. ఈడ ఈడ ఈయనమ్మడు ఎందుకు పడతారు మీరు?
ఎవరు పడతారు? అన్ని తీస్తారు.
అవన్నీ
ఎక్కడ మేము గుద్దవాళ్ళు కాదు కదా.
ఈడ తీస్తారు. ఆడ ఏ ఏం బిక్తున్నారు?
నీ
ఆడ
అవన్నీ తీయాలి.
మొగాడు అయితే నీ మొగాడు
ఆడ ఏం బిక్తున్నారు?
కాదు కాదు జరను
అయితే
మమ్మల్ని తీపిస్తా నువ్వు
ఏమైందంట, ఈయన ఈయన
గుద్దల్లో ఉండే అన్నం
ఏం కుదరతాము?
జైల్లో పడితే జైల్లో పడితే
సున్నములు అన్ని
అగ్ని పూజ గువ
కాదు, జైల్లో పడితే ధర్నా చేయడానికి పోలేవంట నువ్వు,
ఏయ్ వాడు మీ
ఇదే ఉందా?
నువ్వు ధర్నా కోలేవంట.
వాడు గెలికలే ఓళ్ళాగా మీ వాడు గెలికిండు.
ఏం గెలికాడు?
ఎవరో ఎమ్మెల్యే
ఏం
జైల్లో పోతే ధర్నా చేయడానికి పోలేట,
లంజోడుగా అన్నప్పుడు గుద్దపలు
నువ్వు ఆడ జైల్లో పడతా మేము ధర్నా చేసినాం మీకోసం.
జైల్లో పడితే ధర్నా చేయడానికి వచ్చిర్రు. మామూలు ఆయన ధర్నా ధర్నా చేసిండు
కాదు, జైల్లో పడితే ధర్నా చేసినాం మీకోసం పోయి తెలంగాణ
వాడు
ఆయన.
సమాజంలో మేము
ఇంకెవరు? వీడియో తీ,
కాదు
మీకోసం
వీడియో తీ.
నేను
మళ్ళా మీ వాళ్ళు
కులమోడ అని వచ్చినాం.
వాడు పెట్టింది
అనుకున్నారు, మా మామనే ముందర.
మేము వచ్చినాం అంటే
సాక్ష్యం పెట్టింది, కేసు పెట్టింది.
నువ్వు జైల్లో పడితే, నువ్వు జైల్లో పడితే మా మామ వచ్చిండు, ఆడ ధర్నా చేసిండు.
మేము వచ్చినాం ధైర్యంగా. మీ వాళ్ళు వీళ్ళకు డబల్ బెడ్రూమ్ వస్తే ఎంత దాక్కున్నారు? వీళ్ళు అన్నా కాలే. నేను పోయి ముందర లాడి మాట్లాడినాం.
సిగ్గుందే.
మంచిగా బతికేటోళ్ళని నాశనం చేస్తావు నువ్వు.
అరే అట్లా కాదమ్మా, ధర్నా అట్లా కాదు, ధర్నా చేస్తారు అన్ని చేస్తారు.
నువ్వు బతుకు. మేము తెలుగు వాళ్ళం కామా?
లక్ష మంది ఏమన్నా గవర్నమెంట్ నీ ఏం ముద్ర మాట్లాడాలి.
మేము తెలుగు వాళ్ళం కాదా? తెలుగు వాళ్ళం కావా? మేము మాదిగోళ్ళమా?
మేము మాదిగోళ్ళమా?
వాడు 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 మాట్లాడండి.
మేము మాదిగోళ్ళమా?
మేము మాదిగోళ్ళమా? మన ముదిరాజులు ముదిరాజు అన్యాయం చేస్తున్నావు అని అంటారు.
మేము తెలుగు వాళ్ళం కాదు, మేము మాదిగోళ్ళమా? నువ్వు తెలుగు వాళ్ళని నాశనం చేస్తావా? నువ్వు మంచి వాళ్ళని ఎవరిని నాశనం చేస్తావు?
ముద్రాలకి ఏం చేస్తాను నీవు చెప్పే అవసరం నాకు.
కాదు, నువ్వు ముదిరాజు అన్యాయం, నువ్వు అన్యాయం చేస్తున్నావు, ముదిరాజు అన్యాయం నువ్వు చేస్తున్నావు.
సత్యం ముద్రాలు కూడా అంతే, నువ్వు కాదు. నువ్వు చేస్తున్నా అంటే
తిరిగిండ్రా?
బతుకుదేరు మీద పక్షపాతం
నీవే.
మరి
వీళ్ళంతా ఎట్లా బతకాలి?
మేము ఎవరు
పదేళ్ళు పదేళ్ళు ఆయన డేట్ చూడు, పదేళ్ళు డేట్ చూడు, ఎప్పుడు ఓపెన్ అయింది ఆ డేట్ చూడు.
మారుతారు. పదేళ్ళు చేసిన ఇయర్ ఈసారి ఇయర్ ఎవరికి ఇంకో నోటికి ఇస్తారు. ఇయర్ అట్లా
కాదు, పదేళ్ళు ఏడైంది ఆ డేట్ చూడు.
ఎవరు ఉన్నప్పుడు ఇస్తారు. నేను ఇంకా నువ్వు ఐదేళ్ళు గవర్నమెంట్ అనుకో చేసుకుంటారు పనులు తీసి ఇంకోని ఇస్తారు. గవర్నమెంట్ పాలసీ అది.
కావనా వాళ్ళు తీసే వరకు నీవు నీవు
మీ వరదలే పెట్టిర్రు, మీ వరదలే పెట్టిర్రు,
కాదు కాదు, అట్లా పెట్టింది నీ గుండెకి తెలుసు. ఎవరు పెట్టిర్రు? మీ వాళ్ళే పెట్టిర్రు. అది మీ
ఎవరు
మీ వాళ్ళే పెట్టిర్రు,
వాళ్ళు పెట్టిండ్రు.
వానికి డివిజన్ అందుకే జాబు వానే జాబ్ ఇప్పితే నీ వాళ్ళు
అదే వాళ్ళు పెట్టింది, వీడు పెట్టలే.
మీ వాళ్ళే పెట్టిర్రు.
నాకు సొంత చిన్న కొడుకైనా ఇను బాగా వాడు నేను కూడా వీకినా కొడుకు జాబు
నీకు సంతోషం. ఓళ్ళు పెట్టిండ్రా? ఆ ఓడి పెట్టిండు.
పొట్ట మీద కొట్టిర్రు.
నేను వీకినా, నేను వీకినా, ఇంకోని వీకుతాం అంతే వీకుతాం.
మేము పెట్టలే, మేము పెట్టలే. ఆ మాట మేము మ్యాటర్ పెట్టలే. ఆ మ్యాటర్ మేము పెట్టలే.
చిన్న కూడా ఎవరు కానీ పీకుతాం. ఎమ్మెల్యే ఎన్ఎం సున్నమన్నాడు కాబట్టి వాడు దీపితో పక్క లంచోడు కాబట్టి దీపితో
లే మీ వాళ్ళు పెట్టిండ్రు. ఆ మాట మీ వాళ్ళు పెట్టిండ్రు.
మీ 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 వాళ్ళు ఎవరు?
నీ గుండెకి తెలుసు ఆ మాట.
నిన్ను కాదు పాలమూరు ఇస్తున్న టీఆర్ గోలు ఎవరున్నా అందరినీ
అబద్ధం ఆడొద్దు.
మీ వాళ్ళే పెట్టిర్రు,
కాదు, ఎవరు పెట్టినా నీకు తెలుసు.
పాలమూరు టీఆర్ గోలు ఎవరున్నా ఇస్తాం మొత్తం వీకేస్తాం.
ఆహా, మీ వాళ్ళు పెట్టిండ్రనా? అది ఓడి పెట్టలే,
పీకేసి కాంగ్రెస్
మీ మీ
మీ వాళ్ళు పెట్టిండ్రు.
పార్టీ వాళ్ళకి ఇస్తాం.
వరదలు పెట్టిర్రు.
బండి వాడు వీకినా
ఆ ఎన్నం సున్నా మన వరదలు పెట్టిర్రు,
లే,
వాడు వీకినా
వరదలు పెట్టిర్రు,
మీ వాళ్ళే పెట్టిండ్రు, మేము పెట్టలే ఆ మాట.
భాస్కర్ అంటే వాడు పెట్టిండు, వాడు వీకింది జాబు.
మీ వరదలే పెట్టిర్రు.
ఆ మ్యాటర్ మీ వాళ్ళే.
రేపైనా ఆయన హార్ట్కి గినంగా ఎలాంటి ఏమన్నా ఇబ్బంది కలిగితే రెస్పాన్స్ ఎవరిది? కాంగ్రెస్ ప్రభుత్వందా లేకపోతే ఇచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వందా? అంటే ప్రభుత్వాలే కాదు కదా, మనుషులు ముఖ్యం కదా.
సార్ నా పేరు రామేశ్వరి, మాది బండ్లగేరి ట్వంటీ ఎయిట్ వార్డు. మా గల్లీలో ఉన్న వాళ్ళు అందరు కౌన్సిలర్ కానీ ఇట్లా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న వాళ్ళు కానీ అందరు గమనించి ఇంకా ఈ పిల్లకు చిన్న పిల్లలు ఉన్నారు కదా చేసుకొని బతకకోకోలే అని చెప్పేసి వాటర్ ప్లాంట్ ఇచ్చిండ్రు. మున్సిపాలిటీ నుంచి పెట్టిన వాటర్ ప్లాంట్ నాకు ఇచ్చి ఇవ్వడం జరిగింది రెండు వేల పద్ పద్దెనిమిదిలో జనవరి ట్వంటీ ట్వంటీ వన్కి ఇచ్చిండ్రు. ఇంకా ఈ రోజు ఏమవుతుంది అని అంటే కా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు మైత్రి యాదయ్య గారు ఒకటే సతాయిస్తున్నారు మమ్మల్ని. గెలిచిన మరుక్షణం నుంచే వచ్చి ఒకసారి వచ్చి బెదిరించిపోయిండు, లేదు మీ వాటర్ ప్లాంట్ మాకు ఇవ్వడం జరిగింది, మా ప్రభుత్వం గెలిచింది కాబట్టే మేము తీసుకుంటాము, మా వెనక తిరిగిన వాళ్ళకి మా కూడా కావాలి అని చెప్పేసి తీసుకుంటాము అది ఇది అని చెప్పి బెదిరిస్తున్నారు. మేము నేను నా భర్త ఒకరోజు పోయి అడిగినాం, ఇంకా మా తెలుగు ఆయననే కాబట్టి మేము కూడా ఒకరోజు పోయి అడిగినాం, సార్ లేదు మామయ్య గారు మాది మాకు ఇచ్చేయండి, నాకు చిన్నపిల్లలు ఉన్నారు, ఆయన ఆరోగ్యం ఇప్పుడు బాగలేదు, రెండు సంవత్సరాలు అయ్యింది ఆయన ఆరోగ్యం బాగలేక, heart patient, stunt stunt operation అయ్యింది కాబట్టి నేనేం చేసుకోలేము, ఆయన కూడా ఏం పని చేసుకోలేడు కాబట్టే అడుగుతున్నాము అని నేను వంగబడి కాలు కూడా మొక్కడం జరిగింది. ఆయన అందుకు కూడా కనికరించలేడు, లేదు అయిపోయిన దాని గురించి నువ్వు ఆలోచించకు అది ఇదని కూడా చెప్పిండు. ఇంకా సరేలే అని చెప్పి మళ్ళీ పెద్ద మనుషులను తీసుకొని పోయి మాట్లాడినాం. మాట్లాడితే కూడా లేదు అవసరం లేదు, అయిపోయిన దాని గురించి మీరు ఇంతమంది పాకులాడాల్సిన అవసరం లేదు అని చెప్పిండు. నా అన్నదమ్ముళ్ళు నా బావోళ్ళు అందరూ పోయి కూడా వంగబడి కాలు మొక్కినాము. ఆయన కూడా కనుక అప్పుడు కూడా కనికరం చూపించలేదు. అదే ఎమ్మెల్యే సార్ వీడికి వచ్చినారు, ఎమ్మెల్యే సార్ గారు వస్తే కూడా ఆయనను కూడా రెండు మూడు సార్లు కన్ కలిసినాం, అడిగినాం, సార్ మా అత్తమ్మకి పక్షవాతం ఉంది, నా భర్తకు హార్ట్ పేషెంట్ సార్, మేము కూడా బతుకు తెరువు చేసుకోవాలి, నాకు చిన్న పిల్లలు ఉన్నారు సార్, మా పొట్ట మీద కొట్టకండి, ఇంకా ఏదైనా ఉంటే అవతల వాళ్ళకి చూపియండి, మేము కాదనము, మా పొట్ట మీద కొట్టకండి సార్, మేము దీని మీదనే ఆదరువు చేసుకొని బతుకుతున్నాము అని చెప్పి అడుక్కోవడం జరిగింది. అడుక్కున్నప్పుడు ఏమన్నారంటే సరే ఆలోచిద్దాంలేండి, మీకే అవుతుంది, నేను ఆలోచిస్తలే, తనని కూడా కనుక్కుంటాము అని చెప్పిండ్రు ఎమ్మెల్యే సారు. ఎమ్మెల్యే సార్ చెప్పినప్పుడు ఎంపీ వెంకటేష్ సార్ దగ్గరికి కూడా పోయినాం. పోతే ఆడ కూడా ఆయన ఒకటే మాట చెప్పిండ్రు, ఇంకా మేము అడుగుతాంలే మాట్లాడదాంలే, మనం మనమే కదా ఎందుకు అని చెప్పి ఆయన కూడా అన్నారు. ఇంకా అన్నీ అన్ని తోవలు మూసుకుపోయినట్టు మా కౌన్సిలర్ కూడా మస్తు ట్రై చేసిండ్రు, మస్తు ఆలోచించిండ్రు మా కోసం కూడా. ఆయన పదవిలో ఉన్నప్పుడే ఆయన తీసి పక్కకేసిండ్రు. మా ఆయన అట్లానే ఈ వాటర్ ప్లాంట్ కోసము అని చెప్పేసి కాంగ్రెస్లో కలిసిండు. నా నా పిల్లల భవిష్యత్తు ఏంది, నా పెళ్ళం భవిష్యత్తు ఏంది, మేము నటు రోడ్డు మీద పడితే మా పరిస్థితులు ఏంది, నెలకు మూడు నెలలకు ఒకసారి పదిహేను వేల ఖర్చు అవుతుంది మాకు హాస్పిటల్ ఖర్చు.
అందుకోసమని మేము అక్కడ కూడా పోయి కండువా వేసుకొని వాళ్ళ వెనకనే మొన్న ఎంపీ ఎలక్షన్స్ కూడా మేము అక్కడనే ఓట్లు వేసినాము. మేము ముప్పై ఓట్లు ఉన్నాయి మావి. మా ఆయన ఒక్కరు మాత్రమే పక్కకున్నారు తప్ప మిగతా ఓట్లు మొత్తం మేము అక్కడనే వేసినాం. అయినా సరే మమ్మల్ని నమ్మకుండా మమ్మల్ని వేధిస్తున్నారు. ఇప్పుడు కూడా మొన్న తాళం వేసుకోపోయే రోజు కూడా అడు మున్సిపాలిటీ నుంచి సత్యం అనే కమిషనర్ చెప్పిండ్రంట. కమిషనర్ నుంచి సత్యం అనే అనే ఆయన వేసుకొని పోయిండు. మమ్మల్ని వేధించి వేధించి వేస్తారా లేదా వేస్తారా లేదా అని చెప్పి ఆయన కూడా తీవ్రంగా ఇబ్బంది పెట్టిండు మమ్మల్ని. మమ్మల్ని తింటే తిన్నిస్తలేరు, కూసుంటే కూర్చొనిస్తలేరు. మమ్మల్ని రక్తం తాగడం కన్నా అంతకన్నా అధ్వానం నుంచి ఎనిమిది నెలల నుంచి వేధించి వేధించి చంపుతున్నారు. కాబట్టే ఈరోజు మేము ఏం చేసుకోవాలా, మేము సావాలా బతకాలా? ఈరోజు గుంజుకున్నారు, మనం తాళం వేసుకుపోతామని గుంజేసుకున్నారు. మా పరిస్థితులు ఏంటివి, మా ఆరోగ్య పరిస్థితులు ఏంటివి? రేపైనా ఆయన హార్ట్కి గినంగా ఎలాంటి ఏమన్నా ఇబ్బంది కలిగితే ఆ రోజు ఈరోజు రెస్పాన్స్ ఎవరిది? కాంగ్రెస్ ప్రభుత్వందా లేకపోతే ఇచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వందా? అంటే ప్రభుత్వాలే కాదు కదా, ఇంకా మనుషులు ముఖ్యం కదా. పార్టీలు ఈరోజు వస్తూ ఉంటాయి, రేపు మారుతూ ఉంటాయి, అదే శాశ్వతం కాదు కదా. నా ప్లాంట్ నాకు ఇవ్వాలి, నేను దాని మీదనే బతుకుదెరువు చేసుకోవాలని మా మనవి.
సార్ మా నా పేరు వెంకటేష్. నేను గత ఆరు సంవత్సరాల నుంచి వాటర్ ప్లాంట్ నడిపిస్తున్నాను సార్. ఇప్పుడు కాంగ్రెస్ గెలిచిందని మైత్రి యాదయ్య, మున్సిపాలిటీ చైర్మన్, ఈ వైష్ణవి మేడం, వీళ్ళు మన సత్యం లైన్మెన్ ఆయనను పంపించడం జరిగింది. వాళ్ళు వచ్చి మనం రోజు వేధించి ఆరు సం ఆరు నెలల నుంచి మనల్ని వేధిస్తున్నారు సార్. వేధించి మరి కాల్ చేస్తారా లేదా, వాళ్ళ ప్రభుత్వం వచ్చింది వాళ్ళకి కావాలంట, వాళ్ళు మమ్మల్ని టార్చర్ చేస్తున్నారు, మీరు ఏదో ఒకటి మాట్లాడుకోండి అని వెంబడి పడ్డారు సార్. నాకు నేను ముందే హార్ట్ పేషెంట్ సార్. నాకు హాస్పిటల్లో నా పిల్లలు పిల్లం నేను దీని దాన్ని ఆధారం ఉంది సార్. మేము బతుకు తెరువు దీని మీద చేసుకుంటున్నాము. మేము మాది మాకు ఇవ్వండి సార్, మేము బతుకు తెరువు చేసుకుంటాం సార్.
చూడు, మా మా పిల్లగాడు ఇట్లా నీళ్ళ పిల్లెట్ పెట్టుకున్నందుకు నాకు ఇట్లా పచ్చవాతం వచ్చి పన్నెండేళ్ళ పన్నెండేళ్ళ నుంచి వాడే సాకుతున్నాడు, వాడే పెడుతున్నాడు. ఇప్పుడు నాకు ఆరేళ్ళు ఆరు వేలు అవుతాయి నెలకు, అయితే ఎవరు పెట్టేటోళ్ళు లేరు. ఇప్పుడు ఈ నీళ్ళ పిల్లెట్ తీసేస్తే నా బతుకుదేరు ఉట్టిదే. ఇంకా నాకు నీళ్ళ పిల్లెట్ కావాలి. నా కొడుకు ఎట్లా బతుకుతాడు, నాకు ఎట్లా పెడతాడు? మాది మాకు ఇప్పియాలి అంతే, ఏం లేదు, ఏం లేదు. ఒకరు ఆస్తి వద్దు, ఒకరు మాది మాకు ఇప్పిస్తే చాలు.